భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం నాగినేనిపురం రెడ్డిపాలెం చెరువులో ఊర చెరువు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు Rotary Club governor Bhusireddy Shankar Reddy. 30 లక్షల రూపాయల నిధులతో ఈ పనులను చేపడుతున్నట్లుగా ఆయన తెలియజేశారు. ఖమ్మం లకార చెరువు మాదిరిగా ఊర చెరువు అభివృద్ధి పనులకు శ్రీకారం చేశామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
సహకారంతో బెంచెస్ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జస్ట్ లైక్ ట్యాంక్. తర్వాత అక్కడ నీళ్లు ఈ కింద నుంచి ఏదైతే కింద మన ఫర్టైల్ ల్యాండ్ ఉందో వాళ్ళకి ఒక పంటకి గ్యారంటీగా నీళ్ళంతా ఈ 200 ఎకరాలు కూడా దీనికి మొత్తానికి ఇరిగేట్ కావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత గేదెలకు మెయిన్ గేదెల్ని తీసుకొచ్చి ఇదంతా చెరువు నిండుగా ఉన్నప్పుడు ఊళ్ళో పాడి గేదెలను తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తే పాడి గేదెలు కూడా శుభ్రంగా నీట్గా పాలు ఎక్కువ వస్తాయి. పాడి ఉత్పత్తి ప్లస్ మల్టీపర్పస్ ట్యాంక్ కింద దీన్ని మనం డెవలప్ చేస్తూ ఉన్నాం. సో దీన్ని 1 మంత్లో మనకు శాంక్షన్స్ వచ్చాయి. సో నెక్స్ట్ వీక్ ఫస్ట్ తర్వాత 5వ తారీఖు తర్వాత ఎనీ టైం స్టార్ట్ చేస్తాం. ఒక నెల రోజుల్లో దీన్ని కంప్లీట్ చేసేయాలని నా సంకల్పం. బ్రహ్మాండంగా తయారు చేయాలి. దీన్ని చూసి మిగతా చోట్ల కూడా చెరువులు ఏమైనా ఉంటే భవిష్యత్తులో ఇంకా వేరే విలేజ్ ఇటువంటి ఉంటే మనం డెవలప్ చేయడానికి. ఇది 14.6 ఎకరాలు, 14.6 ఎకరాలు ఇది మొత్తం చెరువు ఆయకట్టు అంటే చెరువు లోపల. బట్ ఇరిగేట్ అయ్యేది మాత్రం దగ్గర దగ్గర కింద 200 ఎకరాలకు ఇరిగేట్ అయ్యింది. వాళ్ళందరికీ 200 ఎకరాలు బాగుపడతారు.